28వ అధ్యాయం సామెతల గ్రంథం 10వ వచనం 3వ లైన్ అండి. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు. బైబిల్లో రాయబడి ఉంది. యథార్థవంతులు అంటే దేవుడు మేలైన వాటిని స్వతంత్రింపజేసుకునేలా చేస్తాడంట. నేను అంటాను, గిజ్జోన్ గారు, మిస్సెస్ గిజ్జోన్ గారు యథార్థవంతులు. అందుకే మేలైన వాటిని స్వతంత్రింపజేసుకున్నట్టుకు దేవుడు కృపనిచ్చాడండి. ఆమేన్. I'm lucky అని అంటారు చూసారా? మీరు ఎందుకు లక్కీ తెలుసా? మీరు ప్రభువుని పట్టుకోవడం బట్టి లక్కీ అయ్యారు. ఆమేన్. మీరు ఎప్పుడైతే ఆయన నమ్మారో ఆనాడే దేవుడు మీ జీవితంలో మనం ఊహించే వాటికన్నా మీ కొరకు ఆయన తలంచిన తలంపులు గొప్పవై ఉన్నవి. హల్లెలూయా. మీ కొరకు, మీ కుటుంబం కొరకు, మీ బిడ్డల కొరకు ఇంకా దేవుడు గొప్ప గొప్పవి దేవుడు మీరు స్వతంత్రించుకునేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. అయితే యథార్థవంతుల దగ్గర మీకు ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. యేసు ప్రభు నమ్మి ఆయనకు అనుగుణంగా, ఆయన ఆలోచనకు దగ్గరగా నేను బ్రతకాలి, నేను జీవించాలి, నేను ఆయనకి ఇష్టంగా నా జీవితాన్ని మలుచుకోవాలి అని చెప్పి ఎవరు ఆశపడినా సరే వారు యథార్థవంతులు దేవుని వాక్యంలో రాయబడింది. అంటే ఆయన నమ్మటము, ఆయన నమ్మి ఆయన ఆలోచనకు దగ్గరగా జీవించటం అంటే మనలను ఆయనకు ఇష్టలుగా మార్చుకోవటం, ఆయనకు ఇష్టలుగా మార్చుకోవటం. ఇంకా నేను ఆయనకి ఇంకా ఆయనకి ఇష్టంగా మారిపోవాలి, ఆయనకి ఇంకా నేను దగ్గరగా, నేను ఆయన ఆలోచనకు దగ్గరగా నేను జీవించాలని మనము ఎప్పుడైతే మనము మన జీవితాన్ని మార్చుకుంటూ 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 వస్తామో దేవుడు ఏమన్నాడు తెలుసండి? నేను అలాంటి వారికి మేలైన వాటిని స్వతంత్రింపజేస్తానంటున్నాడండి ఆయన. ఏది మేలో అదే మీకు దేవుడు అనుగ్రహిస్తాడంట. మొత్తం ఎంటైర్ వైజాగ్లో ఇది దేవుడు మేలైన ప్రాంతంగా దేవుడు ఆయన ఆలోచనలో మీ కొరకు నిర్ణయించిన ప్రాంతంలో దేవుడు మీకు సిద్ధపరిచాడండి. అటు వెళ్తే జూ, ఇటు వెళ్తే బస్ స్టాప్, అలా వెళ్తే హార్ట్ ఆఫ్ the city, ఇలా మొత్తం అంతా కూడా మీరు ఎలా ఉన్నారంటే పిల్లలు రేపు పొద్దున్న చదువులకి, కాలేజెస్కి, స్కూల్స్కి, మొత్తం మార్కెట్ ఏరియాకి అన్నిటికీ దగ్గరలో దేవుడు మిమ్మల్ని, దేవుడు మేలైన ఈ గృహాన్ని స్వతంత్రింపజేసుకుని దేవుడు కృప చూపించాడు. కారణం ఏంటంటే ఆయనకి ఇష్టంగా నా జీవితాన్ని నేను మార్చుకుంటున్నాను, ఆయనకి ఇష్టంగా నా జీవితాన్ని మార్చుకుంటున్నాను, మార్చుకుంటున్నాను, మార్చుకుంటున్నాను. తల్లి గర్భంలో గర్భం ధరించిన నాటి నుండి కూడా ఆ పిండము మార్చబడుతూ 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 ఎవ్రీడే ప్రతిరోజు కూడా మార్చబడుతూ మార్చబడుతూ కానీ దినాన్న 9 నెలలు నిండిన తర్వాత ఒక స్వరూప్యముతో, అందమైన రూపంతో ఏమండి ఆ బిడ్డ బయటకు వస్తాడు. మీకు వివాహమై ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? 9 ఏండ్లు. ఈ 9 ఏండ్లు 9 నెలలుగా భావిస్తే ఒక గర్భం ధరించిన కుమార్తె ఏ రీతిగా అయితే ఒక పరిపూర్ణ దేహాన్ని 9 నెలల అనంతరం చూస్తుందో, ప్రభువును నమ్మిన మీరువురు యొక్క జీవితాన్ని దేవుడు ఫలింపజేసి అభివృద్ధిపరిచి ఈ యొక్క స్వరూపాన్ని దేవుడు మీకు అనుగ్రహించాడు. ఈ అందమైన గృహాన్ని దేవుడు మీకు అనుగ్రహించాడు. నా ఆశ ఒకే ఒకటి, మీరు ఇంకా ప్రభు పాదాలని ఇంకా గట్టిగా పట్టుకోవాలి, ఇంకా ఆయనకు అనుగుణంగా నాయనా అర్హత ఉందయ్యా, యోగ్యత ఉందా ప్రభా? ఇంతగా మా పట్ల కృప చూపించావు, ఏమిచ్చి మీ రుణం మేము తీర్చగలం ప్రభా? ఇంకా నీకు దగ్గరగా మేము జీవిస్తాం ప్రభా. ఇంకా నీ ఆలోచనలోకి మా ఆలోచనలు ఇంకా మార్చుకుంటాం ప్రభా. దేవుడు ఇంకా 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 దేవుడు మిమ్మల్ని ఇంకా దేవుడు దీవించబోతున్నాడు. ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం అంట. ఈ గృహంలో మీరు సమాధానంతో వర్ధిల్లుదురుగాక. ఇంతవరకు ఈ కార్యం అంతటిని కూడా ప్రార్థనతోనూ ఉపవాసముతోనూ ప్రభా, అనేక దినముల తండ్రి నేను విజ్ఞాపనలతోనూ ప్రభా, ఇదిగో తండ్రి ప్రభా, నీ సేవకురాల్ని, సేవకుని, సేవకుని కుమారుని ప్రభా, ముందు రోజే ఈ యొక్క విశాఖపట్నంకు తోడుకుని వచ్చి సిద్ధపరుస్తూ ప్రత్యేక ఈ కార్యము కొరకునైనా మీరు నడిపించిన రీతిగా నీకు స్తోత్రాలు. ప్రతి విషయముకే ప్రార్థించాం, ప్రతి విషయము కొరకు ప్రార్థిస్తున్నాం, ఇంకనూ ప్రార్థిస్తున్నాం. ప్రార్థనతోనే నీ బిడ్డలు ఇంకనూ మీరు నైనా పయనింప చేయండి. ఈ యొక్క గృహములో కుటుంబ ప్రార్థనలు జరుగునుగాక. అయా తండ్రి నైనా గదిలో రహస్య ప్రార్థనలు జరుగునుగాక. అయా తండ్రి నిన్ను స్తుతించుదురుగాక. ఇదిగో ఇక్కడ మేము ఎప్పుడు అడుగు పెట్టిన ప్రభు ఇక్కడ ప్రార్థనలు జరుగుటకు కృపనిచ్చుదురుగాక. యెహోవా గిజ్జోన్ గారిని, సిస్టర్ గారిని, బిడ్డలు ఇరువురిని కూడా ఆశీర్వదించి కాపాడును గాక. ఈ గృహమును ఆశీర్వదించి కాపాడును గాక. దేవుడు వారికి అనుగ్రహించిన బిజినెస్లను ఆశీర్వదించి కాపాడును గాక. దేవుడు ఇంకను మేలైన వాటిని స్వతంత్రింపజేసుకునే కృపనిచ్చును గాక. ఎవరు యథార్థవంతులు అంటే నీ వాక్యంలో సెలవిస్తుంది, నిన్ను నమ్మి నీ ఆలోచనకు అనుగుణంగా మార్చుకునే ప్రతి ఒక్కరు యథార్థవంతులు అంటున్నావు ప్రభు. ఇదిగో బిడ్డలు నిన్ను నమ్మిన నాటి నుండి ప్రభా నా తండ్రి వారి యొక్క జీవితాలను మీకు ఇష్టలుగా మార్చుకుంటూ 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 ఈ 9 ఏండ్లు ప్రభా నీ బిడ్డలను రూపాంతరపరిచిన తండ్రి నేడు తన మేలైన ఈ గృహమును స్వతంత్రింపజేసిన దేవా నీకు వందనాలు. అయ్యా తండ్రి 2 కోట్ల విలువ చేసి ఈ గృహాన్ని ఇచ్చావు తండ్రి. అది తక్కువకే నీ బిడ్డలకు సమకూర్చావు నాయన. ఈ యొక్క జూన్ 20వ తారీఖున ప్రభు నీ నిర్ణయమును ప్రభు నీ ఆలోచన ప్రకారము తండ్రి ఇదిగో దైవజనుల కుటుంబాన్ని కాకినాడ నుండి ప్రభు ఇదిగో విశాఖపట్నం తోడుకుని వచ్చి అయ్యా తండ్రి ప్రార్థించి ప్రతిష్ఠించి ప్రారంభించుంటుండగా నీ బిడ్డలు ఈ గృహంలో నివసిస్తుండగా ప్రభు సకల దీవెనలతో నీ బిడ్డలు వర్ధిల్లుదురుగాక, మరింత ఆత్మీయతలు వర్ధిల్లుదురుగాక, మహిమ ఘనత ప్రభావం నా యేసయ్యకే చెల్లునుగాక.